భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఇది కూడా మన బాస్ సినిమా లాగే ఫ్యామిలీ ఎంటర్టైనర్. ఈ మూవీ ఫస్ట్ హాఫ్ మొత్తం బాగానే ఉంటుంది, సెకండ్ హాఫ్ కొంచెం ల్యాగ్ అనిపిస్తుంది. అన్నిట్లో కల్లా సత్య అన్న కామెడీ టైమింగే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా భీమ్స్ అన్న భీమ్స్ అన్న గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇచ్చి పడేస్తాడు మ్యూజిక్. సాంగ్స్కి మ్యూజిక్ చాలా బాగా ఇచ్చాడు. ఇంకా రవణ రవణ అయితే యాక్టింగ్ ఇచ్చి పడేసాడు అంతే. మన ఇద్దరు హీరోయిన్స్ కూడా యాక్టింగ్ బాగానే చేశారు. సినిమా కామెడీ పరంగా అయితే కొంచెం బాగానే ఉంది, కానీ స్టోరీ కొంచెం రొటీన్ అనిపించింది. ఈ స్టోరీ కొంచెం అటు ఇటుగా ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు మూవీ లాగుంది. చాలామంది ఈ మూవీ బాగోలేదని చెప్తున్నారు, కానీ పండగకి మంచి కామెడీ ఉన్న సినిమా చూడాలంటే మూవీకి అయితే వెళ్ళొచ్చు. టోటల్గా ఈ మూవీ భర్త మహాశయులకు విజ్ఞప్తి అంతే.